Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
విద్యుత్ భద్రతా వారోత్సవాల్లో భాగంగా గత వారం రోజుల నుంచి భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇరవై ఆరు జూన్ నుంచి రెండు జూలై వరకు ఎలక్ట్రిసిటీ సేఫ్టీ వీక్ గా పాటించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అన్నిటికంటే విలువైనది ప్రాణము. ప్రాణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అందరికీ తెలుసు, విద్యుత్ ఎంతో ఉపయోగకరమైంది. కానీ దాంతో అజాగ్రత్తగా ఉంటే అంతకన్నా ప్రమాదకరమైంది ఇంకొకటి లేదు. కాబట్టి ప్రజలందరినీ దానితో ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండాలి అనే, దాంతో ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే సూచనలు ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ ర్యాలీ నిర్వహించడం, విద్యార్థులకు తెలియజేయడం, ఈ విద్యార్థులు నలుగురు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియజేస్తారని, అట్లనే ప్రజలందరూ కూడా తెలియజేస్తారని తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ విద్యుత్ తోటి కొంతమంది మోర్ స్పెసిఫికల్లీ ఎలక్ట్రీషియన్స్ వాటి మీద కొద్దిగా నిష్ణాతులై ఉండడం వల్ల అజాగ్రత్త వస్తుంది.